అయితే రిలీజ్ అయితే కావడం అంటూ జరిగిందండి. అయితే మొన్న ఇరవై ఏడవ తారీఖు నాడు ఆసరా పెన్షన్లు గవర్నమెంటు విడుదల చేయడం అంటూ జరిగింది. అది కేవలము బ్యాంకు ద్వారా అందుకునే వారికి అయితే పెన్షన్లు అయితే ఇరవై ఏడవ తారీఖు నుంచి వెళ్ళి రిలీజ్ చేయడం అంటూ జరిగిందండి. అయితే ఈ రోజు నుంచి పోస్టల్ శాఖ ద్వారా పెన్షన్లు తీసుకునే వారికి నేటి నుంచి ఆ మన సెప్టెంబర్ నాలుగవ తారీఖు దాకా పంపిణీ చేయనున్నట్టయితే గవర్నమెంట్ తెలియజేసిందండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఫేస్ రికగ్నిషన్ ద్వారానే ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతున్నది, అది గమనించండి. అలాగే మీరు తీసుకుంటున్న పెన్షన్ ప్రతి ఒక్క నయా పైసతో సహా తీసుకోవాల్సిందిగానైతే మనవి చేసుకుంటున్నానండి. పైన వచ్చే రెండు వేల పదహారు రూపాయలతో సహా స్వీకరించి తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఒక్కొక్కరు పదహారు రూపాయలే కదా మనకెందుకులే, సరే మనకు రెండు వేల రూపాయలు వచ్చినాయి కదా, లేకుంటే నాలుగు వేల రూపాయలు వచ్చినాయి కదా, ఈ పదహారు రూపాయలు పోతేంది అని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకోవద్దండి. అయితే ఈ ఎవరికి వారుగా ఒక్కొక్కరు పదహారు రూపాయలు వదిలేసుకుంటే ఇలా సిబ్బందికి అయితే చాలా పెద్ద మొత్తంలోనైతే జమ కావడం అంటూ జరుగుతుందండి. అందుకోసమే మీరు పదహారు రూపాయలతో పాటుగా ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. అయితే నేటి నుంచి పోస్టల్ శాఖ ద్వారా పెన్షన్ల రిలీజ్ అయితే ఈ రోజు నుంచి ఖచ్చితంగా అవుతుందండి. ఈ నాలుగు రోజుల కాల వ్యవధి ఉన్నది కాబట్టి దయచేసి ఒక్కొక్కరుగా వెళ్ళి తీసుకోండి. ఓకే, thank you అండి.